రాష్ట్ర ప్రభుత్వం హామీలో భాగంగా నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ల సాధనకై న్యూఢిల్లీలో బుధవారం జంతర్ మంతర్ వద్ద తలపెట్టిన ధర్నా కార్యక్రమంలో పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఓబీసీ శ్రేణులు పాల్గొన్నారు. జంతర్ మంతర్ వద్ద జరిగిన ఈ ధర్నా కార్యక్రమానికి పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఓబీసీ నాయకుడు తాడూరి శ్రీమన్నారాయణ ఆధ్వర్యంలో సుమారు వంద మంది ఓబీసీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు దీక్షా కార్యక్రమంలో భాగస్వామ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మద్దతుగా నిలిచారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఓబీసీలపై చిత్తశుద్ధి లేని రాజకీయాలు నడుపుతున్నారని, ఈ పార్టీలు ఓబీసీలకు మద్దతుగా నిలవకపోతే తగిన మూల్యం చెల్లించుకుంటారని తాడూరు శ్రీమన్నారాయణ.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తలపెట్టిన ఓబీసీల ధర్నా ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా విజయవంతమైంది. బుధవారం నాడు అంటే ఈరోజు దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఇతర ఓబీసీ శ్రేణులు జంతర్ మంతర్గా వచ్చి ధర్నాను విజయవంతం చేశాయి. ఈ ధర్నా యొక్క ఉద్దేశం ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓబీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించడం, ఓబీసీల ఆత్మగౌరవాన్ని పెంచడం, ఉద్యోగ, ఉపాధి, సామాజిక రంగాలలో ఓబీసీలకు సమన్వయాన్ని సాధించడం, రాహుల్ గాంధీ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లడం, ఈ జంతర్ మంతర్ వద్ద ధర్నా తలపెట్టిన ధర్నా విజయవంతం అవ్వడం ఈ దేశవ్యాప్తంగా ఒక ఉద్యమంలో అగ్ని అంటు అంటుకుంటున్నది. ముఖ్యంగా ఈ ఇవాళ ఓబీసీలు చేపట్టిన ధర్నాతోని తెలంగాణ రాష్ట్రం అమలుపరుస్తున్న ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను దేశ ప్రధాని మోడీ ఆమోదించక తప్పేటట్టు లేదు. ఈ ధర్నా విజయవంతంతో భవిష్యత్తులో ఓబీసీ ఉద్యమాలు మరింత ఉధృతమై బీజేపీ ఉనికికే ముప్పు తెస్తాయన్న ఉద్దేశంతో మోడీ కూడా ఈ యొక్క ఓబీసీ ధర్నాలను నలభై రెండు శాతం రిజర్వేషన్లు తెలంగాణ చేపట్టిన నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ఆమోదం రాజ్యసభ పార్లమెంట్లో తెలుపుతాడని మేము ఆశిస్తున్నాం. పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఈ ధర్నా కార్యక్రమానికి పలువురు సుమారు రెండు వందల మంది హాజరైనారు. ఓబీసీ శ్రేణులు పెద్దపల్లి జిల్లాలో ఉద్యమించడానికి సన్నద్ధమైనరు. ఈ ధర్నా కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లాకు చెందిన, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఎమ్మెల్యేలు విజయ రమణారావు గారు, రాజ్ ఠాకూర్ గారు, ఆది శ్రీనివాస్ గారు, మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారు, మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు కూడా పాల్గొని ధర్నాకు సంఘీభావం తెలిపారు. వారందరూ పాల్గొనడంతో ఈ ధర్నా విజయవంతమైందని చెప్పి మేము ఆశిస్తున్నాం.